సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ప్రజాపాలనలో అధికారుల నిర్లక్ష్యం, ఆ అప్లికేషన్ ఫామ్లన్నీ రిజెక్ట్. ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు వెల్లువల వేస్తున్నాయి. ఐదు గ్యారెంటీలను లబ్ధి పొందేందుకు కీలకమైనటువంటి రేషన్ కార్డులపై ప్రజలకు సరైన అవకాశ ప్ర ప్రచారం లేదు. దీంతో ప్రభుత్వ పథకాలు తమకు అందుతాయా లేదా అని ఆందోళన చెందుతున్నారు. చాలామంది రేషన్ కార్డు లేని లేదని అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. రాష్ట్రంలో అన్ని రకాల రేషన్ కార్డులు కలుపుకొని తొంభై లక్షలు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు అరవై లక్షల వరకు ఉండవచ్చని అంచనా వేస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కొత్త రేషన్ కార్డుల కోసం ఆధార్తో పాటు ఇంకా ఎలాంటి ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వలేదని దానిపై క్లారిటీ లేదు. కుటుంబ పెద్ద పేరుతో పాటు వయస్సు, లింగం, కులం, పుట్టిన తేదీ, Aadhaar card number, phone number, కుటుంబ సభ్యుల వివరాలు తెలపాల్సి ఉంది. వీటితో పాటు అడ్రస్, ఇంటి నెంబర్, వార్డ్ నెంబర్, మున్సిపాలిటీ, మండలం, జిల్లా పేర్లు కూడా తెలియజేయాలి. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో సంబంధిత శాఖ ఐదు పేజీల పత్రాన్ని కూడా అందజేసింది. గ్రామాల్లో విస్తృత ప్రచారం నిర్వహించాలని తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గ్రామాలకు వెళ్ళి ప్రజలకు వివరించాలని కూడా పౌర సరఫరాల శాఖ సూచించింది. అయితే రెండు మూడు రోజులుగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న దరఖాస్తు ఫారం ఫేక్ అని అధికారులు స్పష్టం చేశారు. ప్రజావాణి పాలనలో ఆరు గ్యారెంటీలతో పాటు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రేషన్ కార్డు దరఖాస్తులన్నీ ఫేక్ అవ్వడంతో ప్రజాపాలనలో అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. నాలుగు రోజులు కొత్త రేషన్ కార్డుల కోసం జనాలు చేతుల్లో ఫేక్ రేషన్ కార్డు దరఖాస్తులు ఉండడంతో వాటినే నింపుతున్నారు. అధికారులు కూడా ఫేక్ దరఖాస్తులనే తీసుకుంటున్నారు. అయితే ఈ ఫేక్ దరఖాస్తులు తీసుకుంటున్నారు. రేషన్ కార్డు కోసం ప్రత్యేకించి ఎలాంటి దరఖాస్తు ఫామ్ లేదని అధికారులు తేల్చి చెప్పేశారు. అయితే ఈ ఫేక్ రేషన్ కార్డుల గురించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ లేదని అధికారులు తెలియజేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.